ఓకే.
నేను మీ పాతూరి పి సర్కార్ రెడ్డి, బస్వాపూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మన బస్వాపూర్ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి అనే లక్ష్యంతో ఒక యువకునిగా నేను పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు నాకు పేస్ట్ గుర్తుపైన వేసి నన్ను గెలిపించగలని కోరుచున్నాను. మరి నేను బస్వాపూర్ సర్పంచ్ని అయితే ఏం చేస్తాను అనేది కూడా మీకు నేను చెప్పబోతున్నాను. నేను మన బస్వాపూర్ సర్పంచ్ని అయితే మన గ్రామంలో నా సొంత ఖర్చులతో సంవత్సరం లోపు, అంటే 12 నెలల లోపు బొడ్రాయును సారలమ్మ ఏర్పాటుకు కృషి చేస్తాను. అలాగే గ్రామ అభివృద్ధి కోసము, శివాలయం అభివృద్ధి కోసం, అంటే గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేయాలి, దేవస్థానాలు ఎలా అభివృద్ధి చేయాలనేది కులానికి ఒక పెద్ద మనుషులను తీసుకొని వాళ్ళని అందరినీ కూర్చోబెట్టుకొని ఎట్లా అభివృద్ధి చేస్తామని చర్చించి ఆ అభివృద్ధి కోసం కూడా కృషి చేస్తాం. తర్వాత యువత చదువుకోవడానికి గ్రంథాలయాలు ఏర్పాటు చేస్తాం. ఈ మధ్య యువత ఏంటంటే ఆన్లైన్లో గేములు కానీ, బెట్టింగ్లు కానీ, అప్పులు చేసి భూములు అమ్మడం కానీ, తల్లిదండ్రులు కొట్టడం కానీ, చివరికి ఏమీ తోచని పరిస్థితుల్లో వాళ్ళు ఊరేసుకొని చచ్చిపోతున్నారు. అట్లా యువతను ఆ రకంగా కాకుండా వాళ్ళని చదువు అనే దిశ సైడు మళ్లించి వాళ్ళకు మంచి భవిష్యత్తును ఇవ్వాలని గ్రంథాలయాలు, ఉచిత ఇంటర్నెట్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. గ్రామంలో ఎప్పుడప్పుడు పారిశుద్ధ్యము, పచ్చదనము కూడా ఎప్పుడప్పుడు వెంట వెంటనే విస్తృతానికి కృషి చేస్తాము. రైతులకు అన్నదాత ప్రోగ్రాం. ఒక రైతు ఏదైనా ఒక భూమిలో ఒక పంట వేస్తే ఆయన నష్టపోతుండే. ఎందుకంటే ఆయనకు ఆ భూమిలో పంట పండుతుందా, పత్తి పండుతుందా, వరి పండుతుందా, మినుములు పండుతుందా, కందులు పండుతుందా, ఏ పంట వేయాలా అనేది నాకు అవగాహన ఉండట్లేదు. దానికోసము అన్నదాత అనే ప్రోగ్రాం పెట్టేసేసి ఆ భూమి యొక్క సారం ఎట్లా ఉన్నది, అలా ఏ పంట వేస్తే బాగా వస్తుంది అనే విషయాన్ని అన్నదాత ప్రోగ్రాం ద్వారా రైతులకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. తర్వాత మ్యాచర్ వచ్చిన 24 గంటల లోపు వడ్లు రైస్ మిల్లా ఉండేటట్టు చూస్తాము. ఎందుకంటే రైతులు వడ్లు ఎండబెట్టేసేసి పక్కన పెట్టిన తర్వాత ఏదో ఒక అర్ధరాత్రి వర్షం వచ్చి ఆ వర్షంలో వాళ్ళ వడ్లన్నీ కొట్టుకపోయి రైతులు చాలా ఇట్లా బాధలు పడుతారు. కాబట్టి మ్యాచర్ వచ్చిన వితిన్ 24 అవర్స్లో వాళ్ళ వడ్లు గోదాంలో ఉండేటట్టు చూస్తాము. అదేవిధంగా మొన్న చూసినాము, వాళ్ళు ఎరువులకు ఎంత ఇబ్బంది పడ్డారో, ఎంతమంది లైన్లు చెప్పుల లైన్లో క్యూ లైన్లో పెట్టుకున్నారు, కొంతమంది కళ్ళు తిరిగి పడిపోయారు. అలా కాకుండా ఎరువులు కానీ వడ్ల గోదాము కానీ మనకు బస్వాపూర్కు ఇప్పుడు రైలు మార్గం వస్తుంది. దాని పక్కనే ఒక 2 గోదాములు ఏర్పాటు చేసుకుంటే మనం ఇక్కడ నుంచి ఒక 10 ఊళ్ళ పెట్టికి ఎరువులు కానీ వడ్ల గోదాములు కానీ మళ్ళీ మన విలేజ్లో ఒక 50 నుంచి 60 మందికి ఉపాధి కలిపే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఈ వడ్ల గోదామును ఎరువుల గోదాముకు ఏర్పాటుకు కృషి చేస్తాము. అదేవిధంగా మన ఆడబిడ్డ పెళ్లికి పుస్తెమట్టెలు, పెళ్లి కానుకగా పెళ్లి చీర మరియు 5,016 రూపాయలు ఇవ్వదలుచుకున్నాము. పల్లె చెరువులో ఎల్లవేళలా నీళ్లు ఉండేటట్టు, అంటే ఊరికి నీళ్ళ కరువు అనేది ఉండద్దు. అందుకోసం ఏంటంటే మన పల్లె చెరువులో నీళ్లు ఎప్పుడు ఎల్లవేళలా ఉండేటట్టు అన్నపూర్ణ డ్యామ్ నుంచి ఒక కెనాల్ తీసుకొని మన చెరువు నింపేటట్టు చూస్తాం. దానివల్ల ఏంటంటే బోర్లలో కానీ బాయిలల్లో కానీ మన ఊరికి నీళ్ళ సదుపాయం కానీ ఎల్లవేళలా ఉంటుంది. మనము ఒక రైతు బావిలో నీళ్లు చూసేసి పంట వేసేసి తర్వాత చెరువు ఎండిపోయిన తర్వాత బావిలో నీళ్లు కూడా ఎండిపోయి వాళ్ళు ఇబ్బంది పడకుండా, అలాంటి ఇబ్బందులు రాకుండా చెరువులో ఎప్పుడు ఎల్లవేళలా నీళ్లు ఉండేటట్టు చూస్తాం. దీనివల్ల ముదిరాజులు కూడా కొంత లాభం ఉంటుంది. ఏంటంటే చెరువులో చేపలు వేసుకుంటే వాళ్ళకు కూడా one of the source income ఉంటుంది, వాళ్ళకు కూడా కొంచెం ఉపాధి కల్పించినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో చెరువులో కూడా నీళ్లు ఎప్పుడు ఎల్లవేళలా ఉండేటట్టు చూస్తాం. అదేవిధంగా మన పల్లె దవాఖానకు oxygen kit and 108 ambulance కూడా ఇవ్వదలుచుకున్నాము. ఎందుకంటే ఆక్సిజన్ లేక కరోనా టైంలో చాలామంది అంటే చాలామంది చనిపోయారు. అలాంటి సిచ్యువేషన్లు రాకుండా, ఎందుకంటే ఈ మధ్యలో కానీ హార్ట్ అటాక్లు కానీ అస్తమా పేషెంట్లు కానీ ఎక్కువైపోయారు. వాళ్ళకు మనం ఇక్కడ నుంచి సిరిసిల్ల దూర ప్రాంతాలకు ఏదైనా హాస్పిటల్ సిరిసిల్ల కానీ కరీంనగర్ కానీ తీసుకెళ్లాలన్నా వాళ్ళకి ఇక్కడ నుంచి వాళ్ళు అక్కడ దాకా వాళ్ళు ప్రయాణంలో ఏమైనా ఇబ్బందులు పడకుండా వారికి ఆక్సిజన్ పెట్టేసేసి వాళ్ళను అక్కడ హాస్పిటల్లో చేర్చేదాకా అయినా మనం ఉండడానికి ఆక్సిజన్ కిట్ ఉన్న అంబులెన్స్ని ఏర్పాటు చేస్తున్నాం. ఎవరికైతే కొత్తగా నూతన పింఛన్దారులకు ఎవరికైతే రాదో ఎలిజిబుల్ ఉండి వారికి పింఛన్లు ఏర్పాటు చేస్తాము. ఇవన్నీ జరగాలి, ఇవన్నీ అమలు కావాలి, మన ఊరు అభివృద్ధి కావాలంటే మీరు ఖచ్చితంగా పేస్ట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించుకుంటే నేను 100% చేయగలుగుతా. నేను నీతి నిజాయితీ ధర్మంతో వస్తున్నా, మీరు కూడా నీతి నిజాయితీ ధర్మంతో ఓటేసి నన్ను గెలిపించండి ప్రజలారా. నేను ఒక యువకుణ్ణి, నేను కొత్తగా రాజకీయాల్లోకి వస్తున్నా, మన ఊరికి ఏదో ఒకటి చేయాలి, నన్ను మన ఊరిని డెవలప్మెంట్ చేయాలనే ఆశయంతో వస్తున్నా. మీరు ఒకసారి నన్ను ఆశీర్వదించి పేస్ట్ గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నా ప్రజలారా.